Hi friends, welcome to neejajivitha_yodhulu Telugu. ఈరోజు మనం చదివే పుస్తకము విలియం కేరీ. భారతదేశం కొరకు కన్నీరు కార్చిన వ్యక్తి, భారతదేశంలో క్రీస్తు కొరకు బహుగా ప్రయాసపడిన వ్యక్తి, భారతదేశంలో మొట్టమొదటి న్యూస్ పేపర్ ప్రారంభించిన వ్యక్తి, భారతదేశంలో బ్యాంకును ప్రారంభించిన వ్యక్తి, భారతదేశంలో 40 భాషల్లో బైబిల్ను తర్జుమా చేసిన వ్యక్తి, భారతదేశపు అనేక భాషలకు డిక్షనరీ రాసిన వ్యక్తి, భారతదేశం కోసం తన భార్యను పిల్లలను పోగొట్టుకొనిన వ్యక్తి, భారతదేశంలో మొట్టమొదటి ప్రింటింగ్ ప్రెస్ కలిగియున్న వ్యక్తి, భారతదేశంలో మొట్టమొదటిగా బైబిల్ ప్రింట్ చేసిన వ్యక్తి, భారతదేశంలో ఉన్న సతీ సహగమనాన్ని వ్యతిరేకించి దాని కొరకు నిరంతరం పోరాడిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆయనే విలియం కేరీ. ఆయన ఇంగ్లాండు దేశంలో ఆగస్టు 17, 1761వ సంవత్సరమందు నార్తాంప్టన్షైర్ అనే గ్రామంలో చేనేత పని చేసే వారి కుటుంబంలో జన్మించాడు. ఈయన వారి తల్లిదండ్రులకు జన్మించిన ఆరుగురిలో ఒకడు. కేరీ యథార్థపరుడైన తండ్రిని, బిడ్డల పట్ల బహుశ్రద్ధ వహించెడి అవ్వను కలిగియున్నాడు. విలియం కేరీ బాల్యము నుండి పక్షుల ఎడల, వృక్షముల ఎడల శ్రద్ధ కలిగి వాటిని తన గదిలో చేర్చి పెట్టుకొనుచుండెడివాడు. 12 ఏళ్ల ప్రాయములో ప్రయాణములంటే బహుప్రీతి కలిగియుండి కొలంబస్ను ఆదర్శంగా తీసుకొని సాహసకృత్యములు చేయుటకు ఆశించేవాడు. తన కుటుంబము యొక్క పేదరికమును బట్టి పాఠశాలను విడిచి వ్యవసాయము చేయుట ప్రారంభించినను చివరకు చెప్పులు కుట్టు పనిని నేర్చుకున్నాడు. అలాగు చెప్పులు కుట్టుచు లాటిన్, గ్రీకు, హెబ్రీ భాషలను కూడా ఖాళీ సమయములో నేర్చుకున్నాడు. ఒక వ్యక్తి తిరిగి జన్మించని ఎడల పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడన్న సువార్తను తన స్నేహితుడైన జాన్వార్ వ్యక్తిగత సాక్ష్యము ద్వారా విన్నాడు. తాను పనిచేయుచున్న చెప్పుల దుకాణము మేనేజరు దగ్గర ఒక షిల్లింగ్ నాణెము దొంగిలించి పట్టుబడ్డాడు. బహిరంగంగా అవమానమునకు గురి చేసిన ఆ సంఘటన హృదయ పరివర్తనను, పాపపు ఒప్పుకోలుకు దారితీసింది. 1779వ సంవత్సరంలో అనగా తన 18వ ఏట, దేవా నన్ను మార్చు, నేను దౌర్భాగ్యుడను, దిక్కులేని వాడిని, దయాళుడవైన నీ చెంత చేరియున్నాను, మార్పు నీవే నా రక్షకుడివి అని కన్నీటితో సుంకరి వలె పశ్చాత్తాపడి యేసు ప్రభు యొద్ద ప్రార్థించి ఆయనను తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. రక్షించబడిన తరువాత దేవుని రాజ్య వ్యాప్తియే నా లక్ష్యమంటూ తన జీవితమును దేవునికి అంకితం చేసి పగలు పాఠశాల నడుపుచు, రాత్రులు చెప్పులు కుట్టుకొనుచు, ఆదివారములు ఆలయములో ప్రసంగించుట ప్రారంభించాడు. అంతటితో తృప్తి చెందక తోలుతో ప్రపంచ పటములు చేసుకొని ప్రపంచము కొరకు విజ్ఞాపనము చేయుచుండెడివాడు. 1779వ సంవత్సరంలో మిషనరీ జీవితమునకు తన్ను తాను సమర్పించుకొని సువార్త ప్రకటించబడని దేశముల కొరకు ప్రార్థించుచుండెడివాడు. సువార్త ప్రకటించాలని దృఢ నిశ్చయముతో ఉండేవాడు. తాను అభిషేకం పొందు నిమిత్తము 1785వ సంవత్సరములో తన ప్రసంగం సిద్ధపరుచుకొని అభిషేకించు వారి ముందు ప్రసంగించి విఫలమై 2 సంవత్సరములు ప్రయాసపడిన తరువాత అభిషేకము పొందుకున్నాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికర్తకి సువార్త ప్రకటించవలనని భారము, బాధ్యత ప్రతి సంఘము మీద, అంతేకాకుండా ప్రతి సేవకుని మీద ఉందని నొక్కి చెప్పేవాడు. ఆ రోజుల్లో సువార్త మరియు మిషనరీ సేవ ప్రొటెస్టెంట్ సంఘములో అంత చురుకుగా లేదు గనుక విలియం కేరీ నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి తన తోటి సేవకులను మిషనరీలుగా సిద్ధము కమ్మని ప్రోత్సహిస్తూ ఉండేవాడు. ఓ రోజు మిషనరీ సేవ గురించి భారముతో కేరీ వివరిస్తుండగా ఓ సీనియర్ పాస్టర్ గారు కోపంతో చెప్పింది, చాలుగాని ఇక కూర్చో, దేవుడు అన్యులను రక్షించాలని ఉద్దేశిస్తే నీ సహాయము నా సహాయము లేకుండానే రక్షించగలడు, దాని కొరకు నీవేమి ఆవేశపడనక్కర్లేదు అని అరిచాడు. తిరస్కారము నొందినప్పటికీ, అనేక మంది తన్ను అర్థం చేసుకొననప్పటికీ ఆత్మల పట్ల తనకున్న ప్రేమ భారమును సాతాను చల్లార్చకుండా కాపాడుకున్నాడు. ఆయన మిషనరీగా వెళ్లాలనుకున్నప్పుడు ఎన్నో నిరాశలు నిస్పృహలు కలిగినను పట్టు విడువక తన 33వ ఏట అతి క్లిష్ట పరిస్థితులలో మిషనరీగా భారతదేశంలో నశించిపోతున్న ఆత్మలను రక్షించాలని ఎంతో భారముతో తన కుటుంబముతో వచ్చినాడు.
తోలుతో ప్రపంచ దేశ పటమును చేసుకొని ప్రారంభించిన ఆ పటంలో ఒకటైన మన హిందూ సముద్రమునకు దేశమునకు మిషనరీగా ప్రభువు ఆయనను ఎన్నుకొన్నాడు. కలకత్తాకు సమీపంలో ఉన్న సెరంపూర్లో ఆయన బస చేసి అక్కడ ఒక ఫ్యాక్టరీలో చిన్న పని చేస్తూ మన దేశ భాషలను బెంగాలీ, సంస్కృతము, మరాఠీ, హిందుస్థానీ, తెలుగు, పర్షియా భాషలు నేర్చుకొని భాషా ప్రావీణ్యుడై సంస్కృతము మొదలగు భాషలకు వ్యాకరణము కూడా రాశాడు. 5 సంవత్సరములు ప్రయాసపడి బెంగాలీ భాషకు కలిగిన బంగాలీ భాషకు లిపిని ఏర్పరిచి క్రొత్త నిబంధనను బెంగాలీ భాషలోనికి అనువాదించాడు. అంత ప్రయాసముతో వచ్చిన విలియం కేరీకి దుఃఖమే మిగిలింది. తన ముగ్గురు పిల్లలు ఇక్కడున్న వాతావరణానికి, కాలుష్యానికి మరణించాడు. అంతేకాకుండా తన సేవలో ఎంతో సహకరించే భార్య బహుగా క్షీణించింది. ఇక్కడ పరిస్థితులకు అలవాటు పడలేక తన భార్య మానసిక రోగిగా మతిస్థిమితము కోల్పోయి చివరికి ప్రభువునందు కన్నుమూసింది. నా అన్నవారు లేక దేశం కాని దేశంలో తన భార్య బిడ్డలను ఒంటరిని చేసి కన్నుమూశాడు. 7 సంవత్సరములు ఎంతో కష్టపడినప్పటికీ ఒక్క ఆత్మ కూడా రక్షణలోనికి నడిపించలేని నిస్సహాయ స్థితిలో ఎంతో కుమిలిపోయాడు. విలియం కేరీ ఏమి చెయ్యాలి? ఇటువంటి పరిస్థితుల్లో తన దేశానికి వెళ్ళిపోతే ఎవరూ కాదనరు. కానీ విలియం వెనుతిరగలేదు. తన దేశానికి వెళ్ళి సుఖంగా అన్ని సౌకర్యాలు కలిగిన ఇంగ్లాండ్ దేశంలో నివసించుట కంటే కొన్ని ఆత్మలను రక్షించి ప్రభు హస్తాల్లో నిద్రించటం శ్రేయస్కరం అని ఎంచి ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులను వీటినన్నిటినీ సహించి జయించి ప్రభు కొరకు నిలబడ్డాడు. సేవ ఎంతో ఆశతో, నిరీక్షణ విశ్వాసముతో తన దేశాన్ని విడిచి నశించిపోతున్న ఆత్మలను రక్షించాలని, ప్రభు ప్రేమను ప్రకటించాలని భారతదేశానికి వస్తే సువార్తను వినేవారే కరువైపోయారు. విన్నా నమ్మేవారేరి? ప్రొద్దున లేచి ప్రొద్దుపోయే వరకు ఎంత ప్రయాసపడినా, ఎంత కన్నీరు కార్చినా 7 సంవత్సరములు ఒక్క ఆత్మ కూడా రక్షించబడలేదు. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.